వికారాబాద్ జిల్లా పరిగి, దోమ పరిసర ప్రాంతాల్లో రాత్రి కురిసిన భారీ వర్షానికి వాగులు ఉధృతంగా పారుతున్నాయి. నారాయణపూర్ గ్రామంలోకి అర్ధరాత్రి భారీ వరద నీరు చేరడంతో గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. గ్రామమంతా వాగును తలపిస్తూ వరద నీరు ప్రవహించింది. పలు ఇళ్లల్లోకి నీరు చేరడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఇటు దోమ మండల పరిధిలోని పాలపల్లి, గొడుగోనిపల్లి వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. వాగు పొంగి రహదారి పైనుండి ప్రవహిస్తుండడంతో పరిగి మహబూబ్ నగర్ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి.
కావాల్సింది.
యాక్సెప్ట్ వీడియో కాల్స్ లేకపోతే వాట్సాప్ దగ్గర వీడియో కాల్స్ వీడియో కాల్స్.
ఫుల్ రైనింగ్, వర్షం పడి.
ఇట్లా వదులుదంటే వాడు ఆడగిన బాగానే అవుతుంది.